కూర్చోండి అందరు కూర్చోండి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పిపిపి విధానం గురించి చర్చించుటకు సభ్యులు డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ శ్రీ సిపాయి సుబ్రహ్మణ్యం డాక్టర్ కుంభ రవిబాబు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించబడినది పేపర్స్ ఇన్క్లూడ్ ఇన్ ద లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆ టు లేడ్ ఆన్ ద టేబుల్ ఆఫ్ ద హౌస్ నా నా ఐ ఐనౌన్స్ టు ద హౌస్ దట్ ఐ హ్యావ్ రిసీవ్డ్ ద ఫాలోయింగ్ మెసేజ్ ఫ్రమ్ ద

ट्रमेंट बिल्वटी देश ఫ్యాక్టరీస్ ఆంధ్రప్రదేశ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎల్ఏ బిల్ నెంబర్ ఫోర్టీన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద బిల్స్ ఆర్ బిఫోర్ ద హౌస్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కోస్ నంబర్ 14061 పిజే వర్తకర్ ప్లీజ్ ప్లీజ్ ప్రతి ప్రశ్నకు సర్ ప్రతి ప్రశ్నకు సమాధానం 2 లక్షల జాబ్స్ బై 2029 ఇస్తామని చెప్పి కమిట్మెంట్ ఇడం జరిగింది సో 29 లోపల ఇరవై లక్షల జాబ్స్ కల్పిస్తాం అధ్యక్ష అలాగే రెండో మేము కంటిన్యూ వింటే చెప్తాను వింటే చెప్తాను రెండో రెండో ప్రశ్న వాస్తవం అంటే ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నైన్ థర్టీ సెవెన్ జాబ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో మెగాడిఎస్సి నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ ఫార్టీ వన్ అంటే పదహారు వేలు ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ సెలెక్ట్ అయినది ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ అలాగే వేరియస్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి నైన్ థౌజండ్ నైంటీ త్రీ దాంట్లో రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఫోర్ థౌసండ్ వన్ సెవెంటీ నైన్ కాంట్రాక్ట్ ఏమో టూ థౌసండ్ ఫార్టీ సిక్స్ అవుట్సోర్సింగ్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ ಎಲ್ಲಾ ಅಪಾರ್ಟ್ಮೆಂಟ್ಸ್ నుంచి ಅಂದರೆ దాదాపు 3.68 ಲಕ್ಷ ఎంಪ್ಲಾಯ್ಮೆಂಟ್ ರೌಂಡ್ ಆಗೋ ಜರಿಗಿದೆ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ಇದು ಗಾಕಾ ಅಧ್ಯಕ್ಷ ಜಾಬ್ ಮೀಲಾ నుంచి 82000 12 ಜಾಬ್ಸ್ ಪ್ರೊವೈಡ್ ಮಾಡೋ ಜರಿಗಿದೆ ಮೂರನೇ ಪ್ರಶ್ನೆకి ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ वाइज ಪರ್ಟಿಕ್ಯುಲರ್ಸ್ వచ్చి ಮೆಗಾ ಡಿಸಿ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫైవ్ జాబ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో అనంతపురం వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ చిత్తూరు వచ్చి ఫోర్టీన్ నాట్ ఎయిట్ ఈస్ట్ గోదావరి థర్టీన్ ఫార్టీ నైన్ గుంటూరు లెవెన్ ఫార్టీ కడప సిక్స్ ఎయిటీ కృష్ణా టువెల్ నాట్ త్రీ కర్నూలు టూ థౌజండ్ ఫైవ్ నైంటీ వెల్మూల్ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ప్రకాశం సిక్స్ సిక్స్టీ వన్ శ్రీకాకుళం ఫైవ్ థర్టీ ఫైవ్ విశాఖపట్నం లెవెన్ థర్టీ ఫోర్ విజయనగరం ఫైవ్ సెవెంటీ ఎయిట్ వెస్ట్ గోదావరి థౌజండ్ సిక్స్టీ త్రీ ఇవి కాక జోన్ వైజ్ జోన్ వన్లో త్రీ నైంటీ జోన్ టూలో త్రీ థర్టీ జోన్ త్రీలో ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ జోన్ ఫోర్లో సిక్స్ సిక్స్టీ సెవెన్ టోటల్ ఇంకా స్టేట్లో టూ ఫార్టీ త్రీ టోటల్ కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ ప్రొవైడ్ చేశాం జిఎస్సీ నుంచి అలాగే ఈ త్రీ లాక్స్ థర్టీన్ ఎయిట్ థౌసండ్ ఆర్డర్ పెట్టకపోతే మీరు హౌస్ ఆర్డర్ లో పెట్టాలి మీరు చైర్మన్ గారు చైర్మన్ గారు చైర్మన్ గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా పనిచేసుకున్నామో తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష అది కరెక్ట్ కాదు కదా పాయింట్ ఆఫ్ ఆర్డర్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు చాలా క్లియర్ గా యూ కెనాట్ రిపీట్ మోషన్ యూ కెనాట్ ఇన్ ద సేమ్ సెక్షన్ యూ కెనాట్ ఇన్ ద సేమ్ మోషన్

గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకుముందు కూర్చోండి ఇంతకుముందు ఆయన కూడా స్పీకర్ చేశారు రూల్ కూడా చెప్పారు ఇష్టం దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి బీఎస్సీలో ఉన్న నిర్ణయం తీసుకున్న తర్వాత బీఎస్సీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట బిజినో తేకుంటా కూర్చోమ్మా నీకు ఇస్తారు తర్వాత తేకుంటా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారని అధ్యక్ష దానికి రూల్ లేదా మనం రూల్ బుక్లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పక అధ్యక్ష అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డాలర్ డిమాండ్ ఉందో బిఏసీలు ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డాలర్ డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది యువకులకు రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలతో ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి తీసుకుని ప్రజా వ్యతిరేకంగా రద్దవ్వాలి అప్పుడే అప్పుడే ముందుకెళ్తాం అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజ్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము కానీ గ్రూప్ ఏ గ్రూప్ బి మినిస్టర్స్ ఉండటం వల్ల క్లాష్ వచ్చింది దాని గురించి ఈరోజు కన్ఫర్మ్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పాను ఈలోపు మీరు బీఎస్సీ మీటింగ్ పెట్టారు అమ్మా రాజేంద్ర ప్రసాద్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు విత్ రెస్పెక్ట్ టు దర్జ్ అధ్యక్ష ఎల్ఓపి గారు షోట్ చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమనండి కూర్చోమని తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదా అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది ఈ సభ ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కదా అధ్యక్ష గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష బిఎస్ లో డిస్కస్ చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరీగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈరోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపింగ్ ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్లో చైర్మన్గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం ఓడియం దాట్ అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేట్ దాట్ రాలేదు ఈ రోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీ సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయ ఉంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష

వెంటనే విధానం వెంటనే విధానం వెంటనే విధానం వెంటనే వెంటనే మెడికల్ కాలేజీ రద్దు చేయాలి మెడికల్ కాలేజీల రద్దు చేయాలి మెడికల్

అపోజిషన్ లేదా మాట్లాడినప్పుడే సైలెంట్ గా ఉంటాం మీరు మాట్లాడినప్పుడు మనం చేస్తామంటే పద్ధతి అక్కడ ఉంటుంది ఒకసారి అధ్యక్ష మినిట్